ఎండు నెత్తాళ్ళు మనము తినాలి అంటే ఒక సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. రుచికరంగా తినాలంటే సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. అంటే మనం ఏదైనా పప్పు వండుకున్నాం అనుకోండి, ఇంట్లో చారు పెట్టుకున్న, పప్పు వండుకున్న, పులుసులో వేయాలి అయినా ఫస్ట్ ఇలా వేపుకోవాలి. బాగా క్లీన్ చేసుకోవాలి, బాగా శుభ్రంగా కడుక్కోవాలి. సన్నటి రసన లాంటి ఇసుక ఉంటుంది. సో అవన్నీ క్లీన్ చేసుకున్నాక నూనె ఎక్కువ వేయమాకండి, ఓన్లీ దానికి ఎంత సరిపోయిద్దో అంత వేయండి. ఎందుకంటే ఎండు చేపలు ఎండు వేపిన నూనె పనికిరాదు, వాసన వస్తూ ఉంటుంది, అవును కదా. సో ఇలా వేపుకొని బాగా క్రంచీ క్రంచీగా వేపుకొని ఉప్పు మాత్రం వేయమాకండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇంకా ఫైనల్గా వేగాయి అన్నప్పుడు కారము, పొడి మసాలా ఉంటే యాడ్ చేసుకోండి. నేను ఇవి చూస్తుంటే ఒకటి చెప్పాలనిపిస్తుంది, మందులో నంచుకోవటానికి బాగుంటాయి, <laughs> అవును కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. నమస్కారం, ధన్యవాదములు.